Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు పరిశుద్ధాత్మని యొక్క సహాయము ద్వారాగా ఈ రీతిగా మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, కలుగుతున్న పరిస్థితులని దృష్టించి మనం క్రీస్తు యేసుకి దగ్గరగా ఉన్నాం. మరి మీ జీవితాలు ఎలాగున్నాయి, పరిస్థితులు ఎలాగున్నాయి ఒకసారి చూసుకున్నారా? మనము దేవుణ్ణి రాకకి సమీపంగా ఉన్నాం. ఆ మహోన్నతుడు రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు, మన కోసమే రాబోతున్నాడు. ఆయన ఎంతైనా నమ్మకమైన వాడు. ఆయన లాంటి నమ్మకమైన వ్యక్తి ఈ లోకములో ఎవరూ లేరు, కనపడని లోకాలలో కూడా ఎవరూ లేరు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని